ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు ఈ నియమాలను పాటిస్తే భవిష్యత్తు అయితే బాగుంటుంది. ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఏదో ఒక రోజు పుష్పవతి అవుతుంది. కాబట్టి మీ అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలు పాటించాలో ముందుగానే తెలుసుకోండి. ఆడపిల్లలు ఏ రోజున పుష్పవతి అయితే ఏ నియమాలు పాటించాలో ముందుగానే తెలుసుకుందాం. ఆడపిల్ల పుష్పవతి అయిన సమయాన్ని బట్టి, రోజును బట్టి భవిష్యత్తు ఉంటుంది. ఆడపిల్లలకు రెండు రకాల జాతకాలు ఉంటాయి. మొదటిది జన్మించినప్పుడు ఉండేటువంటి జాతకం అయితే, రెండవది ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు సమయాన్ని బట్టి జాతకం ఉంటుంది. ఈ రెండు జాతకాలకు కూడా స్త్రీ జీవితంలో విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. చెడు గడియలో ఆడపిల్ల పుష్పవతి అయితే పంతులు గారిని సంప్రదించి వారి సూచనల మేరకు శివాలయంలో శాంతి చేయించాలి. సొంత ఇంట్లోనే ఆడపిల్లలు పుష్పవతి అయితే చాలా మంచిది. బయటకు వెళ్ళినప్పుడు కానీ, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కానీ అక్కడ అమ్మాయి పుష్పవతి అయితే అది అశుభంగా పరిగణించాలి. నల్లటి బట్టల మీద పుష్పవతి అయితే దరిద్రంగా భావిస్తారు. అమ్మాయి జాతకంలో దురదృష్టం వెంటాడుతుంది. అదే ఎర్రటి వస్త్రాల మీద కానీ, తెలుపు వస్త్రాల మీద కానీ ఆడపిల్ల పుష్పవతి అయితే అది శుభంగా పరిగణిస్తారు. గ్రహణం సమయంలో ఆడపిల్ల పుష్పవతి అయితే తప్పకుండా శాంతి చేయించుకోవాలి. పుష్పవతి అయిన సమయాన్ని బట్టి కూడా మీ అమ్మాయి జాతకం ఉంటుంది. ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 1 గంటల లోపు పుష్పవతి అయితే ఇది చాలా శుభ సమయం. ఈ సమయంలో పుష్పవతి అయితే మీ ఇంటికి ఆకస్మిక ధనలాభం వరిస్తుంది. అదే ఒకవేళ మధ్యాహ్నం 1 నుండి సాయంత్రం 6 గంటల మధ్యలో పుష్పవతి అయితే అశుభ గడియలుగా పరిగణిస్తారు. ఆడపిల్ల అయిన వారాన్ని బట్టి కూడా ఆడపిల్ల భవిష్యత్తు ఉంటుంది. సోమవారం, బుధవారం మరియు గురువారం, అలాగే శుక్రవారంలో ఆడపిల్ల పుష్పవతి అయితే చాలా మంచిది. అలాగే మంగళవారం, ఆదివారం, శనివారాలు ఆడపిల్ల అయితే మాత్రం జాతకం పరంగా దోషాలు ఏర్పడతాయి. ఆడపిల్ల ఆదివారం పుష్పవతి అయితే మాత్రం కొన్ని అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. సోమవారం పుష్పవతి అయితే మంచి లక్షణాలు ఉంటాయి. మంగళవారం పుష్పవతి అయితే మాత్రం జీవితంలో కొన్ని సమస్యలు ఏర్పడతాయి. బుధవారం పుష్పవతి అయితే ఆనందకరమైన వైవాహిక జీవితం లభిస్తుంది. గురువారం పుష్పవతి అయితే నిజాయితీ గల స్త్రీమూర్తిగా మారుతుంది. శుక్రవారం పుష్పవతి అయితే వినయవంతురాలుగా అవుతుంది. ఆనందకరమైన జీవితాన్ని గడుపుతుంది. శనివారం పుష్పవతి అయితే చెడు మాటలకు అలవాటు పడుతుంది. మీ అమ్మాయి పుష్పవతి అయిన వెంటనే పండితులను సంప్రదించి ఒక శుభ ముహూర్తంను కనుక్కొని మీ అమ్మాయిని ఏ సమయంలో కూర్చోబెట్టాలి అని తెలుసుకోవాలి ముందుగా.
వర్జం లేకుండా శుభ సమయం చూసుకొని పుష్పవతి అయిన ఆ అమ్మాయిని కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు ఇల్లంతా శుభ్రం చేసి ఒక చాప వేసి దాని మీద తాటి ఆకులు లేదా కొబ్బరి ఆకులు వేసి అమ్మాయిని కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు ఐదుగురు ముత్తైదువులను పిలిచి ఒక తెల్లటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం చివర నాలుగు వైపులా నువ్వుల ఉండను ఉంచి పుష్పవతి అయిన అమ్మాయిని ముఖానికి నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. అలాగే అమ్మాయికి ఓని వేసి కూర్చోబెట్టేటప్పుడు తూర్పు ముఖంగా కూర్చోబెట్టాలి. ఐదుగురు ముత్తైదులు కలిసి అమ్మాయికి కుంకుమ పెట్టి కూర్చోబెట్టాలి. కొబ్బరి కుడుకలను ఒడిలో వేసి ఐదుగురు ముత్తైదులు మంగళహారతి పాటను పాడి కూర్చోబెట్టాలి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.